హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్. కాకతీయుల కాలంలో మన రెండో ప్రతాపరుద్రుడు నిర్మించినటువంటి ప్రతాపరుద్రుని కోట గురించి ఈ వీడియో చేస్తున్న ఫ్రెండ్స్. మన రెండో ప్రతాపరుద్రుడు ఈ ప్రతాపరుద్రుని కోట నుంచి రాజ్య పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మనకైతే ముఖ్యంగా ఈ ప్రతాపరుద్రుని కోట యొక్క ముఖద్వారం ఇది మీకు కనిపిస్తున్నది కదా ఇప్పుడు, ఇదే మన ముఖద్వారం అనమాట. మెయిన్ ముఖద్వారం ఇదే ప్రతాపరుద్రుని కోటకి వెళ్ళడానికి. సో మీరు చూస్తున్నారు కదా, మన కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ఈ ప్రతాపరుద్రుని యొక్క కోట యొక్క ముఖద్వారం ఇది. ఫ్రెండ్స్, ఇది కనిపిస్తున్నది కనిపిస్తున్నదే మనకు ప్రతాపరుద్రుని యొక్క కోట. చూస్తున్నారు కదా ఎంత హైట్లో ఉంది. ఎందుకంటే శత్రువులు వేరే సైడ్ నుంచి అట్లా ఎక్కడానికి కూడా ఛాన్స్ లేదు అసలు. అయితే రాజ్య పాలనలో భాగంగానే మనకు ఈ కోటకి, ప్రతాపరుద్రుని కోటకు దాని యొక్క రక్షణ కవచం లాగా మూడు గోడలను కట్టి ఉన్నారన్నమాట. మీకు ఇది కనిపిస్తున్నది కదా ఇట్లా గోడ, ఫస్ట్ ఈ రాళ్ళ లేక గోడ కనిపిస్తుంది, ఇదే మనకు ఫస్ట్ గోడ అన్నమాట. ఇలాంటివి ఇంకా మనకు లోపల ఇంకా రెండు గోడలు ఉన్నాయి. సో నేను పైకి వెళ్ళే కొద్దీ మీకు ఒకటొకటి చూపించుకుంటూ వెళ్తాను. ఈ ప్రతాపరుద్రుని కోట పక్కనే మనకు నర్సరీ దర్గా కూడా ఉంది. ఇదే మీరు చూడవచ్చు ఈ దర్గాను కూడా. ఫ్రెండ్స్, వెళ్ళడానికి కూడా దారి చాలా కష్టంగా ఉన్న ఈ రెండో ప్రతాపరుద్రుడు కట్టించిన గోడ గురించి మీకు తెలియజేయడానికి కష్టపడి వెళ్ళడం జరుగుతుంది. చిన్నగా చిన్నగా ఓ పడేగాన అరే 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 అరే. హాయ్ ఫ్రెండ్స్, ఈ గోడ రహస్యం చెప్పడానికి నేను మా ఫ్రెండ్ రవి ఇద్దరం కలిసి వచ్చినాము. సో కొంచెం ఇంకొంచెం మనం ముందే వెళ్ళగలిగితే ఆ గోడ కనిపిస్తుంది మనకు అని అనుకుంటున్నా. చూద్దాం మరి ఏమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మేము చెప్పాను కదా ఫస్ట్ మనకు ఈ కోట చుట్టూ మూడు గోడలు ఉంటాయని చెప్పేసి, ఈ మూడు గోడలలో మనకు ఫస్ట్ గోడ అన్నమాట ఇది ఒకటి. ఈ కనిపిస్తున్నట్టు ఫస్ట్ గోడ మనకి ఏంటంటే ప్రతాపరుద్రుని కోట యొక్క చుట్టూ ఉంటుందన్నమాట. ఇది ఈ కనిపించే ప్లేస్ ఉంది, ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఇది మాత్రం ఈ గోడకు యొక్క ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా వేరే దగ్గర నుంచి ఎక్కడి నుంచి మనకు ఎంట్రీ కావడానికి ఉండదు. ఈ కనిపించే ప్లేస్ ఉంది ఆ దారి, ఇది మాత్రం ఈ గోడకు ఎంట్రన్స్ అన్నమాట ఇది. సో మనకు ఎవ్ ఈ సైనికులు వచ్చినా రాజులు వచ్చినా ఎవరు వచ్చినా ఈ ఎంట్రన్స్ ద్వారా మాత్రమే ఎంట్రీ ఉంటుంది, వేరే దగ్గర అసలు ఛాన్సే ఉండదు అన్నమాట. ఈ గోడ కూడా మన ప్రతాపరుద్రుని కోట చోటు చుట్టూ ఉంటుంది అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ రవి. సో ఇద్దరం కలిసి ఈరోజు ఈ ప్రతాపరుద్రుని కోటకు రావడం జరిగింది. సో మీరు చూశారు కదా ఇంతకు ముందే ఫస్ట్ కూడా. ఇక నెక్స్ట్ వెళ్తూ ఉన్నాము, ఏం కనిపిస్తుందో చూడాలి లోపల. ఎందుకంటే ప్రతాప రెండో ప్రతాపరుద్రుడు కట్టిన ఇక్కడ వాళ్ళు మన రా వాళ్ళ రాణులు రాజ్యాలు వెళ్ళిన ప్లేస్ ఇది. వాళ్ళు జలకలాడిన ప్లేస్లు పైన మనకు చాలా ఉన్నాయి. ఇంకా వెళ్తే కానీ మనకు తెలియదు.
నిజంగా ఈ అడవి చూస్తేనే కొంచెం భయం భయంగా అనిపిస్తుంది నిజంగా. అందుకే ఆ ప్రతాపరుద్రుడు ఈ ఏరియాలో వచ్చి రాజ్యమేలవచ్చు. ఎందుకంటే కిందికి వెళ్ళి చూస్తే చాలా హైట్లో ఉంది ఇది. అందుకే ఇంత పైకి వచ్చి వాళ్ళు రాజ్యాన్ని స్థాపించి ఇక్కడి నుంచే పాలన సాగించడం జరిగింది. మనం చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మన రెండో గోడ అన్నమాట. చెప్పిన మూడు గోడలు ఇది రెండో గోడ.
అసలైన
ఈ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మన రెండో గోడ అన్నమాట. అసలు ఇది మనకున్న మూడు గోడలు అత్యంత స్ట్రాంగ్ అయిన గోడ ఇదేనమాట. ఎందుకంటే అసలు పరిపాలన అనేది దీని లోపల నుంచే సాగించే వాళ్ళు వాళ్ళు అసలైన ముఖ ఇది ఇది మన సెకండ్ గోడ యొక్క ముఖద్వారం చూస్తున్నారు కదా, ఇదే చూడు ఫ్రెండ్స్.
అసలైన ముఖద్వారం కూడా.
ఇగో ఆ కాలంలో ఈ విధంగా రాళ్లతో కట్టిన కూడా రాతి గోడ ఇది. దాదాపు టూ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఇలాగే ఈ గోడ. చూసు, ఇది మన సెకండ్ గోడ యొక్క ముఖద్వారము. మరి చూడండి ఎట్లా ఉందో చూడు, పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించినారు. ఈ కాలంలో అయితే మనం చేయలేము ఇంత అడవిలా, ఇంత ఇంత డీప్ ఫారెస్ట్ లోపల ఇంత పెద్ద గోడ కట్టడం.
మొత్తానికైతే మనకు ఇప్పటికే రెండు గోడలు అయితే అయిపోయినాయి చూపించడము. ఇంకా నెక్స్ట్ మూడో గోడ ఇంకేమైనా ఆనవాళ్ళు కనిపిస్తేమో చూడాలి ఫ్రెండ్స్.
మూడో గోడ ఏమైనా కనిపిస్తుందేమో అని చూసుకుంటా వస్తున్నాం ఫ్రెండ్. గోడ నిర్మించడం జరిగింది మూడో గోడ. బాబా ఏం గోడ. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఆ కొండ పైకి వచ్చేసామన్నమాట. దాదాపుగా ఆల్మోస్ట్ వచ్చేసాము, ఈ ప్రతాపరుద్రుని కోట పైకి వచ్చేసాము. సో ఈ ఏరియాలోనే మనకు ఎక్కువ ఈ ఏరియా నుంచే ఆ పరిపాలన అనేది సాగిందన్నమాట. ఈ ప్లేస్ నుంచే మన ప్ర కాకతీయుల కాలంలో రెండో ప్రతాపరుద్రుడు నిర్మించిన ఈ గోడ ఇక్కడ నుంచి వాళ్ళు పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. మరి వాటి ఆనవాళ్ళు కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తే ఏమైనా దొరికితే, ఎందుకంటే ఈ వర్షాకాలం కదా, మొత్తం చెట్లు అన్నీ పెరిగి ఉన్నాయి, ఏం కనిపిస్తలేదు అసలు. ఎందుకంటే ఆ కాలంలో మన రాజుల యొక్క రాణులు, ఆ చెలికత్తెలు వాళ్ళు స్నానం చేసుకోవడానికి ఇక్కడ స్నాన వాటిక కూడా ఉండేదంట. ఒకసారి మనం ఇది చూ మీకు చూపిస్తా ఒకవేళ కనిపిస్తే.
సో ఈ కనిపిస్తుంది కదా మనకు ఆ ప్రతాపరుద్రుని, ఆ రెండో ప్రతాపరుద్రుడి కాలంలో పరిపాలన సాగించిన కాలంలో మనకి ఇది రాణులు కానీ, ఆ రాణుల యొక్క దగ్గర ఉండే ఆ చిలికత్తెలు కానీ స్నానాలు చేసుకోవడానికి ఇది స్నానవాటిక అన్నమాట. మీకు ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కానీ ఆ ఆ కాలంలో ఇట్లా అంత అందమైన, చాలా అందంగా ఉండేదంట ఈ నీళ్లు కానీ ఏమన్నా కానీ. సో ఇప్పుడైతే ఎవరు వాడటం లేదు కాబట్టి మీకు ఇట్లా కనిపిస్తున్నాయి నీళ్ళు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మన ఆ కాలంలో ఉన్న స్నానవాటిక. చూశారు కదా, మనం ఇంతకుముందే మనం మూడో గోట దాటుకొని లోపలికి రావడం జరిగింది. ఇంకేమైనా ఆనవాళ్ళు కనిపిస్తాయేమని సెర్చ్ చేస్తున్నాం కానీ ఏం కనిపించట్లేదు. చూడాలి మరి ఇంకా ముందు ముందు వెళ్తే ఏం జరుగుతుంది అనేది. గోడ ఈ ప్రతాపరుద్రుని కోట ఎండింగ్కి రావడానికి ట్రై చేస్తున్నాం. దాదాపు ఆల్మోస్ట్ వచ్చేసాము. మీకు ఇప్పుడు ఈ కొంచెం ముందర వెళ్తే ఒక లొకేషన్ కనిపిస్తే మీకు కూడా తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదే కనిపించేదే మనకు ఫైనల్గా ఎండ్ కనిపిస్తుంది కదా మొత్తం వ్యూ అనేది. ఈ విధంగా అయితే వచ్చాము. మొత్తానికి గోడ యొక్క పైకి వచ్చి, ఈ కోట యొక్క పైకి వచ్చి మీకు ఇగో ఈ లొకేషన్ అని చూపించడం జరుగుతుంది. మేము ప్రతాపరుద్రుని కోట యొక్క అతి పీక్ స్టేజ్ పైన ఉన్నాము. సో ఇది మీరు చూస్తున్నారు కదా ఈ గోడ, మొదటి గోడ ఇది. దాదాపు ఈ గోడ అనేది టూ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇది ఇక్కడ నుంచి మీరు ఇది చూపిస్తున్న చూస్తున్నారు కదా, ఈ ఎంత హైట్లో కూడా ఈ గోడ కట్టడం అనేది జరిగింది. ఈ గోడ కంటిన్యూగా దాదాపు మన కొల్లాపూర్ నుంచి మన నాగార్జున సాగర్ వరకు ఉన్నది. సో దాదాపు two feet two forty kilometer distance వరకు ఉందంట ఇది. చూస్తున్నారు కదా ఆ కోట, ఇది మొదటి గోడ అనేది. ఈ కోట ఈ చుట్టూ ఇట్లా ఉంది, చూస్తున్నారు కదా ఇట్లా ఈ కోట. ఈ గోడ అనేది ఒక రాతితో రాయితో కట్టిన గోడ ఇది. కంటిన్యూగా ఉంటుంది గోడ చుట్టూ, అసలు శత్రువులు దూరడానికి కూడా అసలు ఛాన్స్ లేదు. ఇట్లా కనిపిస్తుంది కానీ కట్టిన గోడనే. ముంగల అక్కడ చూస్తే కూడా మీకు కనిపిస్తుంటుంది పైన. గో చూడండి గోడ అనేది ఎట్లా కట్టిరో ఆ కాలంలో. శత్రువులు అసలు దూరకుండా పైకి రాకుండా కట్టిన గోడ ఇది. రక్షణ కవచం, కోటకి రక్షణ కవచం అన్నమాట. ఎందుకంటే ప్రతాపరుద్రుని కాలంలో ఇక్కడ నుంచి పరిపాలన సాగించారు కాబట్టి అతి దుర్భేద్యమైన కట్టడంగా ఈ గోడ కట్టడం జరిగింది. ప్రతాపరుద్రుని కోట పైనుంచి మనం వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. ఇది అచ్చంపేట సైడ్ వ్యూ అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇగో అచ్చంపేట రోడ్డు. ఇది మనం మన్ననూరు నుంచి వచ్చే రూట్ ఇదే. మన్ననూరు నుంచి ఇట్లా వెళ్ళి మన కింద కనిపిస్తుంది కదా అచ్చంపేట వెళ్ళే రూట్ అన్నమాట అది.